హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కర్నూలు పట్టణంలోని 6, 7 వార్డుల్లోని చిన్నారులు, పెద్దలు దాదాపుగా 40 మందికి పైగానే వీధి కుక్కల దాడికి గురయ్యారు. వారిని చికిత్స నిమిత్తం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కుక్కల దాడికి గురైన బాధితులను జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, మంత్రి టీజీ భరత్ పరామర్శించి వారికి 10,000 రూపాయల పరిహారాన్ని ప్రకటించారు. ఇదే కోవలో గూడూరు నగర పంచాయతీలో కూడా వీధి కుక్కలు అధిక సంఖ్యలో సంచరిస్తున్నాయి. ముఖ్యంగా పట్టణంలోని కటిక వీధి, సింగనగేరి కాలనీలో భారీ సంఖ్యలో కుక్కలు గుంపులుగా చేరాయి. అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకుని సమస్యను పరిష్కరించకపోతే చిన్నారులు, మహిళలు కుక్కల దాడికి గురి కావాల్సి వస్తుంది. పత్తికొండ మండలం పుచ్చకాయలమడ గ్రామంలో 2.83 కోట్ల రూపాయలతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు సంబంధించి శంకుస్థాపన కార్యక్రమంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మొదటిగా పుచ్చకాయలమడ గ్రామంలో లబ్ధిదారులకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను అందజేశారు. అనంతరం గ్రామ సభలో పాల్గొని ప్రజలతో స్వయంగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. కోడుమూరు నియోజకవర్గంలోని పసుపుల గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి పెన్షన్లను పంపిణీ చేసిన కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి. గ్రామానికి చేరుకున్న కోడుమూరు ఎమ్మెల్యేకు స్థానిక నేతలు, ప్రజలు ఘనస్వాగతం పలికారు. గాంధీ జయంతి సందర్భంగా వ్యాపారులు నగర పంచాయతీ పరిధిలో ఎక్కడా మాంసం దుకాణాలు తెరవరాదని, విక్రయాలు జరపరాదని గూడూరు నగర పంచాయతీ కమిషనర్ నాగరాజు తెలిపారు. గాంధీ జయంతి రోజున మాంసం దుకాణాలలో విక్రయాలు జరిపిన దుకాణం యజమానిపై జరిమానా విధించడంతో పాటు చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ముందస్తు జాగ్రత్తగా మాంసం దుకాణదారులకు నగర పంచాయతీ సిబ్బంది గాంధీ జయంతి రోజున మాంసం విక్రయాలు జరపరాదంటూ నోటీసులు అందజేశారు.